Om namah shivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel కి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్టివ్ గా ఉన్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. తర్వాత ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేస్తున్న ఒక లైక్ మాకు చాలా చాలా సపోర్టివ్ గా ఉంటుంది. ఇకపై వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, మహాశివునికి మనం పూజ చేసేటప్పుడు అష్టోత్తర నామాలతో పూజ చేస్తూ ఉంటాము. మనకి అష్టోత్తర నామాలతో పూజ చేసే సమయం లేనప్పుడు కానీ, మనకి ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సమయం కుదరనప్పుడు కానీ ఈ 8 నామాలతో సింపుల్ గా మనం పూజ చేసుకోవచ్చు. అయితే ఈ 8 నామాలతో పూజ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం, అష్టోత్తర నామాలతో పూజ చేసుకుంటే ఏ రకంగా మనకి ఫలితం వస్తుందో అదే ఫలితం వస్తుందట, సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందట. అయితే ఆ 8 నామాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో చాలా మంది శివలింగాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉన్నారు ఈ కాలంలో. అలాగే శివలింగాన్ని పెట్టుకోలేని వాళ్ళు శివ కుటుంబం ఫోటోకైనా సరే పూజ చేసుకుంటూ ఉంటున్నారు. అయితే పూజ చేసుకునే సమయంలో నిత్య పూజలో కానీ, ప్రతి సోమవారం కానీ, మాస శివరాత్రి కానీ, శివరాత్రి రోజు కానీ పూజ చేసుకునే సమయంలో అష్టోత్తర నామాలతో చదువుకోవడం, అష్టోత్తర నామాలకి బిల్వదళాలు కానీ, పుష్పాలు కానీ, శ్వేతాక్షింతలు కానీ వేసుకొని స్వామివారికి పూజ చేసుకోవడం, లేదా విభూతితో అభిషేకం చేస్తూ పూజ చేసుకోవడం చాలా మందికి అలవాటు ఉండే ఉంటుంది. అయితే మనకి ఒక్కొక్క టైంలో మనకున్న సమస్యల వల్ల కావచ్చు, మనకున్న పనుల వల్ల కావచ్చు, మనకి ఏ విధమైనటువంటి అడ్డంకులు కలిగినా మనం పూజ సంపూర్ణంగా అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకోలేని సమయంలో ఈ 8 నామాలతో మనం పూజ చేసుకోవచ్చు. అయితే ఈ 8 నామాలు ఏంటి అనేది ఈ రోజు నేను మీకు తెలియజేస్తాను. ఆ 8 నామాలను మీరు నేర్చుకొని ప్రతిరోజు శివయ్యకి ఒక పుష్పాన్ని సమర్పిస్తూ 8 నామాలు చదువుకున్న అష్టోత్తర శతనామావళి పూజ చేసుకున్నటువంటి ఫలితం వస్తుంది. అలాగే ప్రతిరోజు కాకపోయినా సోమవారం రోజైనా సరే మీరు 8 నామాలు చదువుకోవడం చాలా ఉత్తమం. అయితే 8 నామాలు ఏంటో ఇప్పుడు చెప్తాను, మీరు రాసుకోండి. ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః.
ఇవి ఆ 8 నామాలు. ఈ 8 నామాలను చదువుకోవడం, ఈ 8 నామాలతో చదువుకుంటూ మహాశివునికి పూజ గాని అభిషేకం గాని నిర్వహించుకోవడం చాలా మంచిది. మనకి అష్టోత్తర శతనామావళి పూజకి ఎటువంటి ఫలితం వస్తుందో ఈ పూజ, ఈ 8 నామాలతో చేసుకునే ఈ పూజకు కూడా అంతే ఫలితం వస్తుందట. అందరూ ఈ 8 నామాలు నేర్చుకోండి, పూజ చేసుకోండి. ఇటువంటి విషయాలను, ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను, పూజలను మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఈ ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.